అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రోజున మన ప్రభుత్వ చీఫ్ విప్, మన గౌరవ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారి మనవడు, వంశ అంకురమైనటువంటి వేద ఆర్యవీర గారి అన్నప్రాసన సందర్భంగా ఈ రోజున ఎమ్మెల్యే గారు ఇక్కడ, అదేవిధంగా వినుకొండలో మన దేవాలయాల దగ్గర కూడా భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేమందరం కూడా ఇక్కడ మన పెద్దలు నాగేశ్వరరావు గారు, అదేవిధంగా రమణరావు గారు, గౌరవ పెద్దలందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈ సందర్భంగా మరి ఏదైతే జీవి ఆంజనేయులు గారు నేతృత్వంలో ఈ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు సవ్యంగా నడవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, కాశీనాయన ఆశ్రమంలో ఈ రోజున ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ, వారి చిరంజీవి వేద ఆర్యవీరికి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఈ సందర్భంగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ముగిస్తున్నాను.